స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మనం ఒక వ్యవస్థ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది మామూలు వ్యవస్థ కాదు. సుమారు 150 ఏళ్ల క్రితం కేవలం ఒక్క వ్యక్తి చేతిలో పుట్టింది. అసలు ఆశ్చర్యమేంటంటే ఇన్నేళ్ల తర్వాత కూడా మనందరి ఆర్థిక జీవితాలను అదే వ్యవస్థ ఇంకా నడిపిస్తోంది. అప్పుడప్పుడు మార్కెట్ను చూస్తే ఒక అనుమానం రాదు, అసలు మనం చూస్తున్న ఈ పోటీ అంతా నిజమేనా, లేకపోతే అదంతా ఒక భ్రమ అని. సరే, ఒక సింపుల్ ఉదాహరణ తీసుకుందాం. పెట్రోల్ ధరలు. ఒకసారి గమనించండి, ఏ పెట్రోల్ బంకుకి వెళ్ళినా సరే ధర దాదాపు ఒకేలా ఉంటుంది కదా. అది హెచ్పీ కావచ్చు, ఇండియన్ ఆయిల్ కావచ్చు, లేదా భారత్ పెట్రోలియం, ఏదైనా సరే ఏదో కొన్ని పైసలు అటూ ఇటూ ఉంటుందేమో కానీ పెద్ద తేడా ఏమీ ఉండదు. అసలు కంపెనీలు వేరైనప్పుడు ధరలెందుకు ఒకేలా ఉంటాయి? సరే, ఇది పాత ముచ్చట అనుకుంటే ఈ మధ్యకాలంలో జరిగిన ఒక పెద్ద మార్పు గురించి మాట్లాడుకుందాం. Telecom market. 2016 Jio మార్కెట్లోకి వచ్చిన ఆ రోజులో అందరికీ గుర్తుండే ఉంటాయి కదా. ఫ్రీ కాల్స్, ఫ్రీ డేటా, వామ్మో, దేశం మొత్తం ఒక పండగ చేసుకుంది. కానీ అసలు కథ మొదలైంది అక్కడే. నిజానికి ఆ ఫ్రీ డేటా మనకోసం కాదు, అది పోటీని చంపడానికి పెట్టిన ఖర్చు. అంటే ఆ ఆటలో మనం కస్టమర్లం కాదు, వాళ్ల చేతిలో ఒక ఆయుధం అన్నమాట. వినడానికి షాకింగా ఉన్నా ఈ స్ట్రాటజీ ఏమీ కొత్తది కాదు. ఇది అక్షరలా 150 ఏళ్లనాటి పాత ప్లాన్. మరి ఈ 150 ఏళ్ల నాటి ప్లేబుక్ను తయారుచేసిందెవరు? ఆయనే John D Rockefeller. చరిత్రలో ఇప్పటివరకు వచ్చిన వాళ్లందరిలో అత్యంత ధనవంతుడు. ఎంతలా అంటే ఈ రోజు లెక్కల్లో చూస్తే ఆయన ఆస్తి $400 బిలియన్ కన్నా ఎక్కువే ఉంటుంది.
Rockefeller వ్యక్తిత్వం చాలా చాలా విచిత్రమైనది. అదొక రెండు విభిన్న ప్రపంచాల కలయిక. ఒకవైపు అతని తండ్రి, ఒక పక్కా మోసగాడు. ఆయన దగ్గర్నుండి క్రూరత్వం, జిత్తులమారితనం నేర్చుకున్నాడు. మరోవైపు అతని తల్లి, ఆమె చాలా భక్తిపరురాలు. ఆమె నుండి తాను చేసే ప్రతీ పని దేవుడి ఆజ్ఞ ప్రకారమే చేస్తున్నానని బలమైన నమ్మకాన్ని పొందాడు. ఈ రెండింటి కలయిక, ఒక మోసగాడి తెలివి, ఒక భక్తుడి నమ్మకం, ఇదే అతన్ని అంత శక్తివంతంగా, అంత ప్రమాదకరంగా మార్చింది.
అతని మొత్తం బిజినెస్ ఫిలాసఫీని ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇదే: పోటీ ఒక పాపం. అవును, ఆయన నమ్మకం ప్రకారం పోటీని లేకుండా చేయడమనేది ఒక వ్యాపార వ్యూహం కాదు, అదొక నైతిక బాధ్యత. దేవుడు తనకి అప్పగించిన పని అని బలంగా నమ్మేవాడు. అతని పవర్ ఏ రేంజ్లో ఉండేదో అర్థం చేసుకోవటానికి ఈ ఒక్క నెంబర్ చాలు. జస్ట్ 2.2%. ఏంటి 2 శాతమేనా అనుకుంటున్నారా? అది మొత్తం అమెరికా దేశపు ఎకనామీలో 2% ఒక్క మనిషి చేతిలో. ఊహించుకోండి ఎంత పవర్ఫుల్లో. సరే, ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఎలా కట్టగలిగాడు? దాని వెనుక ఒక సీక్రెట్ ఉంది. అదే Rockefeller ప్లేబుక్. అందులో 3 ముఖ్యమైన స్టెప్స్ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం.
ఆ ప్లేబుక్లో ఫస్ట్ స్టెప్ vertical integration. పేరు కొంచెం కష్టంగా ఉన్నా కాన్సెప్ట్ చాలా సింపుల్. అంటే ఒక వస్తువు తయారీలో మొదటి అడుగు నుండి చివరి అడుగు వరకు ప్రతి దాన్ని తమ కంట్రోల్లోకి తెచ్చుకోవడం. ముడి సరుకు దగ్గర నుండి ఫైనల్ ప్రోడక్ట్ అమ్మే వరకు మధ్యలో ఎవ్వరి మీద ఆధారపడకూడదు, అన్నీ మనవే. Rockefeller ఇదే చేశాడు. ఆయిల్ని నింపే పీపాలు తయారు చేయడం దగ్గర నుండి వాటిని దాచే గోడౌన్ల వరకు అన్నీ తనవే. దీనివల్ల ఖర్చులు అమాంతం తగ్గిపోయాయి. మార్కెట్లో అతన్ని కొట్టేవాడే లేకుండా పోయాడు. ఇక రెండో స్టెప్ horizontal integration. ఇది ఇంకా డేంజరస్. సింపుల్గా చెప్పాలంటే మన ఫీల్డ్లో ఉన్న ప్రతి పోటీదారుణ్ణి ఒణ్ణుగిలి కొనేయాలి, లేదంటే వాళ్ళని నాశనం చేయాలి. అంతే. మార్కెట్లో మోనోపోలి క్రియేట్ చేయాలంటే ఇదే అసలైన దారి. ఈ స్ట్రాటజీ ఎంత భయంకరంగా పనిచేస్తుందో చెప్పడానికి ఒకే ఒక్క ఉదాహరణ చాలు. దానికి చరిత్ర పెట్టిన పేరు క్లీవ్లాండ్ ఊచకోత. 1872లో కేవలం మూడే మూడు నెలల్లో, ఊహించండి, కేవలం 3 నెలల్లో క్లీవ్లాండ్లో ఉన్న 26 ఆయిల్ రిఫైనరీలలో 25 కంపెనీలను తన కంట్రోల్లోకి తెచ్చేసుకున్నాడు. ఫైనల్గా ఈ వ్యూహాల రిజల్ట్ ఏంటో చూడండి. 1879 వచ్చేసరికి మొత్తం అమెరికా ఆయిల్ రిఫైనింగ్ మార్కెట్లో ఏకంగా 90% అతని ఒక్కడి చేతిలోకొచ్చేసింది. దీని అర్థమేంటంటే ఆ రోజుల్లో మార్కెట్లో అమ్మే ప్రతి 100 ఆయిల్ బ్యారెల్స్లో 90 బ్యారెల్స్ Rockefeller కంపెనీవే. ఇక పోటీ ఎక్కడుంటుంది? ఇక మూడోది, ఇది అతని అన్నింటికన్నా తెలివైన ఎత్తుగడ, the corporate trust. ఇదొక లీగల్ ట్రిక్ అన్నమాట. పైకి చూస్తే డజన్ల కొద్దీ వేర్వేరు కంపెనీలు స్వతంత్రంగా పనిచేస్తున్నట్టు కనిపిస్తాయి. కానీ అసలు విషయమేంటంటే వీటన్నింటినీ వెనుకుండి రహస్యంగా నడిపించేది ఒకే ఒక గ్రూప్. అంటే ప్రభుత్వాల కళ్లకు కూడా కనబడని ఒక హిడెన్ మొనోపోలీని సృష్టించు. 1887లో Rockefeller కనిపెట్టిన ఈ ట్రస్ట్ ఐడియానే ఈ రోజు మనం హోల్డింగ్ కంపెనీ అని పిలుస్తున్నదానికి పునాది. ప్రపంచ టెక్ దిగ్గజాలు Google parent company Alphabet, Facebook parent company Meta దగ్గర నుండి మన దేశంలోని రిలయన్స్, టాటా సన్స్ వరకు వీళ్లందరూ ఫాలో అవుతున్నది ఇదే మోడల్. సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ 150 ఏళ్ల పాత ప్లేబుక్ను మన కళ్ల ముందే ఆధునిక భారతదేశంలో ఎలా వాడారో చూస్తే ఆశ్చర్యపోతారు. ఒకవైపు Rockefeller, మరోవైపు ధీరుభాయ్ అంబానీ. వాళ్ల పద్ధతుల మధ్య ఉన్న పోలికలు చూస్తే నమ్మడం కష్టం. Rockefeller చేసిన vertical integration, horizontal integration, ఇక్కడ రిలయన్స్ కూడా అదే చేసింది. అక్కడ రైల్ రోడ్ ఒప్పందాలు, ఇక్కడ వ్యవస్థను మార్చడం. చెప్పాలంటే ఆట అదే, ప్లేయర్స్ మాత్రమే మారారు.
భారత టెలికాం సెక్టార్లో జరిగింది కూడా ఒక రకంగా ఆధునిక క్లీవ్లాండ్ ఊచకోత లాంటిదే. జియో ఎంట్రీతో మార్కెట్ మొత్తం తలకిందులైపోయింది. అప్పటివరకు పదుల సంఖ్యలో ఉన్న టెలికాం కంపెనీలు ఇప్పుడు కేవలం 3 పెద్ద కంపెనీలుగా మిగిలిపోయాయి. ఆర్కామ్, ఎయిర్సెల్ లాంటి ఎన్నో కంపెనీలు మూతపడ్డాయి లేదా వేరే వాళ్లలో కలిసిపోవాల్సి వచ్చింది.
ఓకే, ఇప్పుడు మళ్ళీ మనం వర్తమానంలోకి వద్దాం. ఇంత శక్తివంతమైన ఈ వ్యవస్థలో అసలు మన స్థానం ఎక్కడా? ఏం చెయ్యగలం?
అయితే కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. 1911లో అమెరికా ప్రభుత్వం రంగంలోకి దిగింది. Rockefeller స్టాండర్డ్ ఆయిల్ ఒక చట్టవిరుద్ధమైన మోనోపోలీ అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వెంటనే ఆ ఒక్క కంపెనీని 34 వేర్వేరు కంపెనీలుగా విడగొట్టమని ఆర్డర్ వేసింది.
అంటే Rockefeller సామ్రాజ్యం కూలిపోయినట్టేనా? అతని ఆట ముగిసినట్టేనా? ఇక్కడే ఉంది అసలు కిటుకు. కంపెనీ విడిపోయిన తర్వాత Rockefeller ఆస్తి తగ్గలేదు, పైగా ఇంకా పెరిగింది. ఎలా అంటారా? ఆ విడిపోయిన 34 కంపెనీలలో కూడా అతనికి షేర్లున్నాయి. ఆ షేర్ల విలువలన్నీ కలిపి అతన్ని ఇంకా పెద్ద ధనవంతుణ్ణి చేశాయి. ఆ ఒక్క దెబ్బతో అతని సంపద $900 మిలియన్ పెరిగింది. చూశారా తెలివి? మరి ఇలాంటి మార్కెట్లో మనం ఏం చెయ్యగలం? సాధారణంగా మూడు దారులు కనిపిస్తాయి. ఒకటి, సరే ఇదే పరిస్థితి అని అంగీకరించి వాళ్ళు ఇచ్చే సర్వీసులను వాడుకోవడం, ఎందుకంటే అవి చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. రెండు, లేదు నేను పోరాడతాను అనుకుంటే చిన్న చిన్న కంపెనీలకు సపోర్ట్ చేయడం. కానీ ఇది చాలా కష్టమైన దారి. ఇక మూడోది చాలా ఆసక్తికరమైనది. ఈ సిస్టమ్ని అర్థం చేసుకుని ఈ పెద్ద కంపెనీలలోనే ఇన్వెస్ట్ చేసి ఆ వ్యవస్థలో మనం కూడా ఒక భాగమవ్వడం. చివరగా ఒక్కటే మాట. బహుశా మనం ఈ వ్యవస్థ నుండి పూర్తిగా తప్పించుకోలేమేమో. అది దాదాపు అసాధ్యం. కాని ఇప్పుడు మనకు ఒకటి సాధ్యమైంది. అదేంటంటే ఈ వ్యవస్థను చూడగలగడం, అది ఎలా పనిచేస్తోందో అర్థం చేసుకోగలగడం. ఆ అవగాహనే మన చేతిలో ఉన్న అతిపెద్ద బలం. ఆ సిస్టమ్ను చూడగలగడమే మనం వెయ్యగల మొదటి, అత్యంత ముఖ్యమైన అడుగు.